Social మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతూ ఉన్నది. ఆ వీడియో చూసిన ప్రతిసారి నవ్వొస్తూ ఉన్నది నాకు. ప్రతిసారి చాలా చోట్ల కనిపించింది ఆ వీడియో. అది ఎవరిదో కాదు, nara lokesh వీడియో. ఏపీ మంత్రి, ఏపీ ముఖ్యమంత్రి chandrababunaidu కొడుకు nara lokesh వీడియో. ఆయన ఏం చెప్పారో చూడరు ఒకసారి.
కులం, మతం, ప్రాంతం అన్న పదం మా ఇంట్లో రాకుండా చేశారు నా తల్లి భువనేశ్వరమ్మ. కులం, మతం, ప్రాంతం అన్న పదం మా ఇంట్లో రాకుండా చేశారు నా తల్లి భువనేశ్వరమ్మ.
కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా నన్ను పెంచిర్రు అని చెప్పి ఆయన చెప్తాడు వీడియోలో. అంటే వాటి అన్నిటికీ అతీతంగా నేను పనిచేస్తున్నా, వాటి అన్నిటికీ అతీతంగా నేను పెరిగినా అని చెప్తా ఉన్నాడు. నిజంగా ఇది చూసినప్పుడు చెప్తా అంటే కూడా అసలు నాకు అవి ఆయన మరి ఎట్లా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడో అర్థం కాని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక కులానికి సంబంధించినటువంటి పార్టీ, ఒక కులం వాటి మీద ఆ పునాదుల మీద నిలబడ్డటువంటి పార్టీ. ఆ పార్టీని నిలబెడుతున్నటువంటి మీడియా, అధికారులు, ఇట్లా ఆ కులానికి సంబంధించిన వాళ్ళు ఏ వర్గంలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా వాళ్ళంతా కూడా సపోర్ట్ చేసేది తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ అంటేనే kamma పార్టీ అనేది ఒకటి బలంగా పేరున్నది. ఆ సామాజిక వర్గం వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్, ఎవరో ఒకరిద్దరు మినహాయిస్తే ninety percent, ninety five percent, ninety nine percent అన్నా తప్పులేదు. అంతమంది కంప్లీట్గా సపోర్ట్ చేసేది ఆ ఒక్క పార్టీకి. ఆ పార్టీని ఏమన్నా అంటే విమర్శిస్తే, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే సోషల్ మీడియాలో ఆ నుంచి బండిరా వరకు ఉన్నటువంటి బూతులన్నీ తిట్టి ప్రత్యర్థులను, మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు అని ఏ తేడా లేకుండా తిట్టేటోళ్ళు కూడా ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఆ సామాజిక వర్గం. అంటే ఒక కులం పునాదుల మీద నడుస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ఒక కులం అండతోటి నడుస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ఒక కులం అండదండలతోటి, ఒక కులం పునాదులతోటి నడుస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ నాయకుడి, అధ్యక్షుడి కొడుకు nara lokesh ఆయన మాట్లాడతాడు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా నేను పెరిగినా, నన్ను పెంచిర్రు, నేను వీటన్నిటికి అతీతం అని చెప్తా ఉంటే నవ్వు రాకుంటే ఏమొస్తుంది చెప్పు. చెప్పుకోవడానికన్నా కొంచెం ఉండాలి. కాపుల పార్టీ ఏది అంటే జనసేన, ఇది ఫిక్స్ ఏపీలో. కమ్మల పార్టీ ఏది అంటే తెలుగుదేశం, రెడ్ల పార్టీ ఏది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇది ఫిక్స్. ఆ సామాజిక వర్గం మెజారిటీ ఆఫ్ వాళ్ళు చేస్తారు. వీటన్నిటికి కూడా ఇందులో వీటన్నిటికంటే కూడా కాపులు జనసేన ఫిక్స్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కాపు కాబట్టి అదంతా ఫిక్స్ అక్కడ. ఇక్కడ chandrababu naidu kamma కాబట్టి ఈ కమ్మలంతా కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ఆ ఆ సామాజిక వర్గం అంతా ఒక కలిసి మెలిసి కలిసి కట్టుగా ఉంటారు. వాళ్ళ ప్రభావం హైదరాబాద్లో కూడా ఏ స్థాయిలో ఉంటుందో మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కూడా చూసినాం.
ఎన్టీఆర్ విగ్రహం కోసం ఎన్టీఆర్ విగ్రహం పెడతామని చెప్తే వాళ్ళు ఏ స్థాయిలో చేస్తూ ఉన్నారో, ఆ విగ్రహం కోసం ఎట్లా చేస్తూ ఉన్నారో చూస్తూ ఉన్నారు. అంటే ఇది ఒక కులం పేరుతోటి కులం భుజాల మీద నడుస్తున్నటువంటి పార్టీని పార్టీ నుంచి మంత్రి అయినటువంటి వ్యక్తి ఇప్పుడు వచ్చిన కులాలు మతాలు అతీతం అని చెప్తే నమ్మటానికి మనం ఎర్రోళ్ళమని చెప్పు.